Srikakulam నియోజకవర్గంలో ఎంపీ ల్యాడ్స్కి ఒక ప్రత్యేకత ఉంది. ఆ ప్రత్యేకత మొదలుపెట్టినటువంటిది స్వర్గీయ కింజరాపు ఎర్రన్నాయుడు గారు. ఆయన పార్లమెంట్ సభ్యుడిగా అయిన తర్వాత ఎంపీ నిధుల తాలూకా యూటిలైజేషన్, దాని తాలూకా ఎఫిషియన్సీ, దాని తాలూకా ఇంపాక్ట్ పూర్తిగా అంటే నియోజకవర్గ నలుమూలల్లో కూడా ఆ వర్క్స్, ఆ ప్రభావం కనబడే విధంగా ఆయన ఎన్నో బ్రహ్మాండమైనటువంటి కార్యక్రమాలు ఎంపీ నిధుల ద్వారా చేశారు. దాన్ని స్ఫూర్తిగా తీసుకొని గత పది సంవత్సరాలుగా నేను పార్లమెంటు సభ్యుడిగా ఉన్న కాలంలో మరి ప్రతి ఒక్క కార్యక్రమం అప్పుడు ఏ రకంగా నాయుడు గారు, ఎర్రన్నాయుడు గారు చేసేవారో అదే తరహాలో గ్రామీణ ప్రాంతాల్లో ఎక్కడైతే ప్రభుత్వం ట్రెడిషనల్ ఫండింగ్ ద్వారా కార్యక్రమాలు చేయలేకపోతుంటుందో అలాంటి ఇమీడియట్ ఏరియాస్ని ఐడెంటిఫై చేసి ఆ కార్యక్రమాలన్నీ కూడా చేయడానికి ఎంపీ ల్యాడ్స్ యూటిలైజ్ చేశాం. చాలా సక్సెస్ఫుల్గా ఈరోజు గర్వంగా కూడా చెప్పుకోగలం. ఏ నియోజకవర్గం వెళ్ళినా, ఏ పంచాయతీ హ్యాబిటేషన్స్కి వెళ్ళినా గత పది సంవత్సరాల్లో ఏదో ఒక కార్యక్రమం ద్వారా, ఎంపీ నిధుల కార్యక్రమం ద్వారా మేము ఆ గ్రామాలకి అన్నిటికీ కూడా అవుట్ రీచ్ పెంచుకున్నాం. ఇప్పుడు మళ్ళీ ఈ లాస్ట్ వన్ ఇయర్గా వచ్చినటువంటి ఫైవ్ క్రోర్స్ ఎవ్రీ ఇయర్ కూడా ఒక పార్లమెంట్ సభ్యుడికి ఐదు కోట్ల రూపాయలు పార్లమెంట్ నిధులు వస్తాయి. ఆ నిధుల ద్వారా ఈరోజు ఉన్నటువంటి ప్రజెంట్ సర్కమ్స్టాన్సెస్లో మనం చూస్తున్నాం ఎక్కువగా విలేజెస్ ఏవైతే ఉన్నాయో ఎక్స్పాండ్ అవుతున్నాయి, కొత్త కొత్త ఇల్లులు, కొత్త కొత్త కాలనీలు, కొత్త కొత్త రోడ్స్ వస్తున్నాయి. సో రోడ్స్కి సంబంధించి సీసీ రోడ్స్ కానీ, శానిటేషన్కి సంబంధించి డ్రైన్స్ కానీ, లేకపోతే బస్ కనెక్టివిటీ కోసం బస్ బస్ కాంప్లెక్సెస్ కానీ, అలాగే మనకి ఎలక్ట్రికల్ లైన్స్ కానీ, చాలామంది సోలార్ లైట్స్ కూడా కావాలని చాలా పెద్ద ఎత్తున వాళ్ళు కూడా డిమాండ్ చేస్తూ జరుగుతుంది. ఇవన్నీ కూడా కంపైల్ చేసుకుంటూ ఒక టీం వర్క్ ద్వారా ఎమ్మెల్యేలు కూడా ఈరోజు ఉన్నారు, వాళ్ళతో కూడా సంప్రదింపులు చేసి ఎఫెక్టివ్ వర్క్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఐడెంటిఫై చేసి దాని గురించి ఎంపీ నిధులు కూడా స్పెండ్ చేయడం జరుగుతుంది.